కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు టీమ్ ఆర్రా అధ్యక్షులు సంఘం వీరేష్ గుప్తా ప్రెస్ మీట్ నిర్వహించారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి చూడలేక బీఆర్ఎస్ కార్యకర్తలు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలు, కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలలో వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేక బీఆర్ఎస్ పార్టీ నాయకులు రేవంత్ రెడ్డిని మరియు కాంగ్రెస్ నాయకుల మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. మా జోలికి కానీ మా సీఎం రేవంత్ రెడ్డి జోలికి కానీ వస్తే చూస్తూ ఊరుకోమని బీఆర్ఎస్ నాయకులను హెచ్చరించారు. రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన హైడ్రా చూసి బీఆర్ఎస్ నాయకులకి గుండెల్లో గుబులు పడుతుంది. వాళ్ళు చేస్తున్న చెరువులు, కబ్జాలు మరియు బఫర్ జోన్లు నిర్మించిన నిర్మాణాలు ఎక్కడ పోతాయో అనే భయంతో వణికిపోతున్నారు. అందుకే రేవంత్ అన్న మీద నిందలు వేస్తున్నారని తెలిపారు.
వారి కుటుంబాన్ని వారిని ఇబ్బంది పెట్టాలని రకరకాలుగా ప్రయత్నాలు చేసిన ఏ గాడిద వచ్చినా వారికి బుద్ధి మేము చెప్తాం. కార్యకర్తలుగా, నాయకులుగా మేము వారికి బుద్ధి చెప్పడానికి రెడీ ఉంటాం. రేవంత్ రెడ్డి గారు ఏ మాత్రం మారాల్సిన అవసరం లేదు, వారు అలాగే ఉండాలి. ఎంతో మంది వస్తుంటారు, ఎంతో మంది పోతుంటారు. జై రేవంత్ అన్న, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. I support Hydraa, I support Hydraa, we support Hydraa, we support Hydraa, we support అని చెప్పేసి చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ఒక పనిని హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి రేపు హైదరాబాద్ నగరం నిన్నటి ఖమ్మంలానో, విజయవాడలానో, అంతకు ముందున్న వాయనాడు లాగానో, లేకపోతే చెన్నై లాగానో, బెంగళూరు నగరం లాగానో మారకూడదు. నాకు రాజకీయ అవసరం లేదు, నా లాభ లాభాలు నష్టాలు ఏమి అవసరం లేదు, నాకు బంగళాలు అవసరం లేదు, నా ఇంట్లోనే ఉంటా, నాకు కార్లు అవసరం లేదు, సొంత కారులోనే తిరుగుతా. నాకు కావాల్సింది ఒక స్వేచ్ఛ Hyderabad, world class city. World class city అంటే ఎట్లుండాలి? ఎక్కడ నీరు పడ్డా ఇమ్మీడియట్గా వెళ్ళిపోవాలి, ఎవరి ఇంట్లోకి నీళ్లు పడకూడదు. యాభై సెంటీమీటర్ల వర్షపాతం పడ్డా నగరం సురక్షితంగా ఉంటే దాన్ని వరల్డ్ క్లాస్ నగరం అంటారు. ఆ దిశగా రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. ఇది రేవంత్ రెడ్డి వివేకానంద్ గారు, ఇది యాభై ఎనిమిది నిమిషాల సారం. ఇటువంటివి ఉంటాయి. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి మహిళ కష్టపడకూడదని చెప్పేసి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించి వారిని ఆర్థికంగా అభివృద్ధిలోకి తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి గారు. ఒక తల్లి బాగుంటే కుటుంబం బాగుంటుందని భావించిన వ్యక్తి మా రేవంత్ రెడ్డి గారు. ఇది రేవంత్ అన్న అంటే నీ నీ అంత నీ బాస్ కేసీఆర్ పది సంవత్సరాలు ఒక్క రోజైనా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని ఆలోచించారా వివేకానంద్ గారు? ఆలోచించలే. ఇది చెప్పారు మీరు ప్రజలకు. ఇంకో విషయం మాట్లాడారు ఇంకో విషయం మాట్లాడారు ఖమ్మంకి వెళ్ళి హరీష్ రావు గారు వెళ్ళి ఖమ్మం ప్రజలందరినీ హత్తుకొని ఆయన మొత్తం ఓదార్చి వచ్చిండ్రు. ముఖ్యమంత్రి గారు వెళ్ళి ఊరికొచ్చారా? చెప్పడానికైనా ప్రజలు చూస్తారు, ఏమనుకుంటారు అని ఉండాలి కదా వివేకానంద్ గారు. ఏమన్నారండి మీరు? హరీష్ రావు గారు వెళ్ళి ఏం చేసి వచ్చారండి? డ్రామా ఆడొచ్చారు. మీ కార్యకర్తలతో మీరే గుడ్లు పగలగొట్టుకొని సానుభూతి పొందడానికి మీరు ప్రయత్నిస్తున్నారంటే, పది సంవత్సరాలు పరిపాలించి ఇలాంటి చీప్ ట్రిక్స్ చేస్తున్నారంటే ఎంత దిగజారిపోయారో ఒకసారి అర్థం చేసుకోండి. అందుకే అంటున్నారు గుండు సున్నా పార్టీ అని చెప్పేసి. కానీ మా ముఖ్యమంత్రి ఏం చేసిండు? మా రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండు? ఇంతకు ముందు మనం వరదలు వచ్చినప్పుడు చూసుకోవాలి, గాలి మోటార్లలో పోయేటోళ్ళు ఎవరు? ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కూడా డైరెక్ట్ పోయేటోళ్ళు కాదు, మంత్రులు కూడా గాలి మోటార్లు పోయి ఎంత అయింది, ప్రధానమంత్రి వస్తాడు, కిత్నా హువా, ఇధర్ క్యా హై, ఉధర్ క్యా హై. రెడ్డి గారు అంటే మేము చెప్తాం. రెండు వేల పద్నాలుగు ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను సందర్భం యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఒక మారణ హోమం, ఒక దుశ్చర్య, ఒక దహనకాండ, కేసీఆర్ అనే ఒక నియంత ఒక విష సంస్కృతికి తెరలేపి అరవై నాలుగు సీట్లు వచ్చినాక అన్ని పార్టీల్లో ఎమ్మెల్యేలని సంతలో పశువులను కొన్నట్టు కొనడం జరిగింది. అప్పుడే వివేకానంద గారు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో నేను ఐదు సార్లు ఎమ్మెల్యేని, నాలుగు సార్లు ఎమ్మెల్యేని, ఆరు సార్లు ఎమ్మెల్యేని, నేను మంత్రిని అన్న పెద్ద పెద్ద పీకుడు గాళ్ళు, ఈవెన్ పిసిసి ప్రెసిడెంట్లుగా చేసిన వ్యక్తులు కూడా వెళ్ళి కేసీఆర్ ముందర మోకాళ్ళ మీద కూర్చోవడం జరిగింది. కానీ ఆ రోజు పులి బిడ్డ, నల్లమల్ల అడవి బిడ్డ మీసం మెలేసి తొడగొట్టి, బిడ్డ కేసీఆర్ నువ్వు చేస్తున్న దాష్టికాలను దురాచారాలను మొత్తం ప్రజలకు వివరించి నిన్ను నడి రోడ్డు మీద నిలబెట్టి నిన్ను కుర్చీ మీదకి దింపుతా అని చెప్పిండు. దాని ప్రకారం పని చేసిండు, ఈరోజు దింపిండు, ఆయన ఎక్కిండు. ఇది రేవంత్ రెడ్డి గారు అంటే వివేకానంద్ గారు తెలుసుకోవాలి మీరు. రేవంత్ రెడ్డి గారు అంటే ఇది. రేవంత్ రెడ్డి గారు అంటే ఇంకేంటో తెలుసా? మీరు మీరు వ్యాఖ్యలు చేసారు, అట్లా మాట్లాడతారా ఇట్లా మాట్లాడతారా అని. బరాబర్ మాట్లాడతారు, బరాబర్ మాట్లాడతారు. ఏం మాట్లాడిండు? అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలను మాకు ఇచ్చిండ్రు, సిపిఐ కలుపుకుంటే అరవై ఐదు మంది. ప్రజలు సంపూర్ణ మెజారిటీ ఇచ్చి మీరు పరిపాలించండి అని మాకు చెప్తే నువ్వు వచ్చి ఏం చేసినావు? కేసీ మీ మీ బాస్ కేసీఆర్ ఏం చేసిండు? మీ పార్టీని కూలుస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటే అప్పుడు మాట్లాడిన మా రేవంత్ రెడ్డి గారు, బిడ్డ పార్టీ జోలికి వస్తే పండబెట్టి తొక్కి పేగులు తీసి మెళ్ళేసుకుంటా అని చెప్పిండు. బరాబర్ చెప్తాడు. రేవంత్ అన్న అంటే అట్లే ఉండాలి, గట్లుంటేనే రేవంత్ అన్న అంటాం మేము. మేము వారు అట్లే ఉండాలి, మేము వారిని సపోర్ట్ చేస్తూనే ఉంటాం బరాబర్. ఇంకోటి మాట్లాడుతున్నావు ఏదో రౌడీ మాటలు రౌడీ మాటలు అని. అవి రౌడీ మాటలు అనరు. ఈట్ కా జవాబ్ పత్తర్ సే, పత్తర్ కా జవాబ్ బాటా చెప్పల్సే అంటారు. అర్థమైందా? ఈట్ కా జవాబ్ పత్తర్, పత్తర్ కా జవాబ్ బాటా చెప్పల్. ఇది రేవంత్ రెడ్డి గారి నైజం. అవతలోడు వచ్చి పట్టుకొని దంతుంటే చూస్తూ ఊరుకో కూర్చుంటాడు రేవంత్ రెడ్డి గారు. అది కూడా రేవంత్ రెడ్డి గారు. అది వివేకానంద గారు తెలుసుకోండి. అయితే మీకు ఒక కోణమే చూస్తున్నారు. ఒక గంట రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే అందులో రెండు నిమిషాలే మీరు చూస్తున్నారు, కానీ యాభై ఎనిమిది నిమిషాలని ప్రజలందరూ చూస్తున్నారు. కాబట్టి వారిని ముఖ్యమంత్రి చేసిండ్రు. ఏం మాట్లాడుతుండే యాభై ఎనిమిది నిమిషాల్లో? భావి తరాలకు ఉపయోగపడే విధంగా, భావి తరాలకు ఉపయోగపడే విధంగా నా పార్టీ నాకు ముఖ్యం కాదు, ఎమ్మెల్యేలు ఉంటారా, పదవి ఉంటుందా, నా ముఖ్యమంత్రి పదవి ఉంటుందా, కుటుంబ సభ్యులు ఇబ్బంది పడతారా, బంధువులు, చుట్టాలు, కార్యకర్తలు ఎవరు ఇబ్బంది పడతారా అనే విషయాలన్నింటినీ పక్కన పెట్టి, నాకు ఏ కుట్రలు చేస్తారు, నన్ను ఏం చేస్తారు, నేను సీట్లో ఉంటానా పోతానా అన్న విషయాన్ని కూడా పక్కన పెట్టి, రేపటి తెలంగాణ, భావి తరాల తెలంగాణ సస్యశ్యామలంగా ఉండాలి. ఐదు రోజులు వర్షం ఉందని వాతావరణ శాఖ చెప్తున్నా అప్పటికి రెండు రోజులే అయింది, ఇంకా మూడు రోజులు భారీ వర్షాలు ఉన్నాయి. అటు కృష్ణమ్మ విజయవాడను ముంచెత్తింది, ఇటు ఖమ్మంలో బుడమేరు వాగు మొత్తం ముంచేసింది. అయినా కూడా దారిలోనే వెళ్ళి అందరు కష్ట సుఖాలు తెలుసుకొని అక్కడ వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి అంది చూసి ఆ రోజే రాకుండా నేను ఇంకా ఒక రోజు ఇక్కడే ఉంటా, రేపు కూడా ఇక్కడ ప్రతి ఏరియా నేను చూస్తా, నా కళ్ళారా చూస్తే గానీ నేను ప్రతిస్పందించనేమని నాకే అనుమానం వస్తుందని ప్రజల పట్ల ఇంత ప్రేమ చూపిస్తున్న ముఖ్యమంత్రి ఇంకెవరైనా ఉంటారా? అరే నగరం మునిగిపోయింది, వర్షపాతం ఐదు రోజులు ఉంది, అప్పటికే ఇరవై నాలుగు సెంటీమీటర్లు ఇరవై ఐదు సెంటీమీటర్లు వర్షం కురిచింది, పైకెళ్ళి వరద వస్తుంది, రేపు ఇంకొక ఇరవై ఐదు సెంటీమీటర్లు పడుతుందని చెప్తున్నారు. ఇన్ని ఇన్ని ప్రతికూలతల మధ్య ఒక ముఖ్యమంత్రి నేను అక్కడే ఉంటాను అన్నాడంటే అంతటి ముఖ్యమంత్రి గురించి నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు అంటే వివేకానంద గారు మీరు ఆలోచించుకోండి ఒక్కసారి. మా ముఖ్యమంత్రి ఇంకోటి ఇందులో ఇంకా ఇంకా దరిద్రమైన పని, ఈ గుండు సున్నా పార్టీ చేసిన దరిద్రమైన పని ఏం తెలుసా? ముఖ్యమంత్రి గారిని అక్కడున్న ఆ ట్యూబులు అంటాడు మా ముఖ్యమంత్రి గారు చెప్పారు మొన్న, ఆ ట్యూబులు, ఈ డూప్లికేట్ ట్యూబులు, ఆ డూప్లికేట్ ట్యూబులు పట్టుకొని ప్రజలు బాధల్లో ఉంటారు. ఆ బాధల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి అంటారు. ఆ అన్న మాటల్ని ముఖ్యమంత్రి నా దగ్గర రాలే, ముఖ్యమంత్రి నీ దగ్గర రాలే అని చెప్పేసి ఆ అన్న మాటల్ని హైలైట్ చేసి చూపించి ఇలా ఇలాంటి చర్యలు ప్రజలు చూస్తున్నారంతా. ఒక ముఖ్యమంత్రి ఓ యాభై వేల మందినో ముప్పై వేల మందినో కలవడం సాధ్యమవుతుందా? పది మందినో ఇరవై మందినో చూస్తారు. అక్కడ ఎందుకున్నారు? ఎన్ని ఇండ్లు పోయినాయి, ఎంతవరకు పోయింది, ఎంత పంట నష్టం జరిగింది, ఎంత రోడ్డు నష్టపోయినాయి, ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు పేలే అవకాశం ఉంది, ఎక్కడ విద్యుత్ ఏం జరిగే అవకాశం ఉంది, ఇట్లాంటి నష్టాలన్నీ అంచనా వేయడానికి ముఖ్యమంత్రి స్వయంగా అక్కడ ఉంటే మీ ట్యూబులను పెట్టి ముఖ్యమంత్రి మా ఇంటికి రాలే, చెయ్యుక్కుంటా పోయిండు, కాలుక్కుంటా పోయిండు, మరి ఏం చేస్తారు? ఇట్లా బుద్ధుడు మన ట్యాంక్ బండ్లో బుద్ధుడు విగ్రహం లాగా ఇట్లా పడతారా? కార్య అందరు జనాలు ఉన్నప్పుడు ఏ నాయకుడైనా నమస్కారం పెడతారు, చెయ్యుపుతాడు, ఇదే చేస్తాడు. అది కూడా సిగ్గు లేకుండా మీ ఛానళ్లలో మీ నాయకులు మాట్లాడుతున్నారంటే మీరు ఎంతకు దిగజారారో అర్థం చేసుకోండి. రండి, మీ ముఖ్యమంత్రి చెప్పిండు, మీ ముఖ్యమంత్రి ఏం చెప్పిండు? రుణమాఫీ అనేది చరిత్రలో జరగనే జరగదు, అసలు సాధ్యమే కాదన్నాడు. అది చేసి చూపించిండు మా రేవంత్ రెడ్డి గారు, రుణమాఫీ చేసి చూపించిండు. ఎందుక ఎందుక మా ముఖ్యమంత్రి మీద మీరు కక్ష కట్టేది? ఈరోజు ప్రజలందరూ చూస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఏంటో ప్రజలందరికీ తెలుసు. రేవంత్ రెడ్డి గారు అంటే రుణమాఫీ చేసే ఒక నేత, రైతులను ఆదుకునే ఒక నేత, మహిళలందరికీ ఒక అన్న, గ్యాస్ సిలిండర్ కానీ ఉచిత కరెంటు కానీ ఇలాంటివి ఇచ్చి వారిని ఆదుకునే ఒక నేత రేవంత్ రెడ్డి గారు. ఇంకా మాట్లాడుతున్నారు వివేకానంద గారు, మీరు ఇంకా మాట్లాడారు.
వాళ్ళిద్దరూ వాళ్ళ ఆడవాళ్ళు వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టిండు. సో ఇలా గెలిచిన ఒక ఎమ్మెల్యే ఈ రోజు వచ్చి రాష్ట్రంలో ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మీద అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. ఇక అవన్నీ అనవసరం. ఎందుకంటే ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఊర కుక్క ఉచ్చబోస్తే పరమశివుడి పవిత్రత భంగం కాదని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటుంది. ఇక అదొక డైలాగ్ సరిపోతుంది ఇట్లాంటి వాళ్ళందరికీ. ఆ వీళ్ళు రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి ఆ పాడి కౌశిక్ రెడ్డి ఒకటో విషయం. రెండో విషయం చెప్పాలి, ఇంతకు ముందు మల్లారెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఇట్లాంటి వాళ్ళందరూ ఏం జరిగినా వచ్చి ఓ రేవంత్ రెడ్డి గారి మీద ఎగిరెగిరి పడేటోళ్ళు. ఇవాళ వాళ్ళందరూ ఎడిపోయినరు, ఎందుకు వస్తలేరు, ఏమైంది? పాడి కౌశిక్ రెడ్డి రావాలని ఒక పాడి కౌశిక్ రెడ్డి అంతగానం ఎగడానికి కారణం ఏంటి, దీని వెనక మతలబ్ ఏంటి? దీనికి సమాధానం అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఒకటి. రెండవది, కుత్బుల్లాపూర్ విషయానికి వస్తే మా కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద్ గారు, ఆయన హైట్రిక్ హైట్రిక్ ఎమ్మెల్యే అని అనుకుంటాడు. విషయం చెప్పాలంటే వివేకానంద్ గారు, మీరున్నది బీఆర్ఎస్ పార్టీ అంటే ఏంటి తెలుసా? ఈ బీఆర్ఎస్ పార్టీ పనికిరాదని చెప్పేసి పార్లమెంట్ ఎన్నికల్లో గుండు కొట్టి ఈ పార్టీ గుండు సున్నా పార్టీ అని ప్రజలు చెప్పిండ్రు. అంటే ఈరోజు ప్రజలందరికీ నా యొక్క సూచన ఏంటంటే, ఇక పైన మనము టీఆర్ఎస్ అని బీఆర్ఎస్ అని దొల్లాల్సిన పని లేదు, గుండు సున్నా పార్టీ అంటే సరిపోతుంది. బీఆర్ఎస్ పార్టీ పేరు గుండు సున్నా పార్టీగా మార్చుకుంటే సరిపోతుంది. మన కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఎవరైనా సరే ఈ పార్టీని గుండు సున్నా పార్టీ అనాలి. ఈ గుండు సున్నా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే వివేకానంద్ గారు, మీరు హైట్రిక్ ఎమ్మెల్యే అని చెప్పుకుంటారు కదా, మీరు హైట్రిక్ కాదు, మీరు ఏంటో నేను చెప్తా. ఆ రోజు ముసలాయన మల్లారెడ్డి రేవంత్ రెడ్డి గారి మీద మీసాలు తిప్పుకుంటా, తొడలు కొట్టుకుంటా, ఇంకేంటో కొట్టుకుంటా, ఓ రేవంత్ అది ఇది అది ఇది అని చెప్పేసి అన్నప్పుడు మీరు పక్కనే కూర్చొని వెక్కిల నవ్వులు నవ్విండ్రు. మరి ఈ రోజు ఏం చేస్తున్నారు? పాడి కౌశిక్ రెడ్డి రేవంత్ రెడ్డి నేను అది చేస్తా ఇది చేస్తా అది చేస్తా ఇది చేస్తా అంటే మీరు మళ్ళీ పక్కన కూర్చొని వెక్కిల నవ్వులు నవ్వుతున్నారు. ప్రజలు ఏమనుకుంటున్నారు తెలుసా? ఎమ్మెల్యే గారు మిమ్మల్ని హైటెక్ ఎమ్మెల్యే అని పేరు మార్చి వెక్కిల నవ్వుల ఎమ్మెల్యే అంటున్నారు. మీ పార్టీ గుండు సున్నా పార్టీ అంటున్నారు, మిమ్మల్ని వెక్కిల నవ్వుల ఎమ్మెల్యే అంటున్నారు. వివేకానంద్ గారు, మీరు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడారు. ఏమని మాట్లాడారు? లత్కోర్ లఫంగా మాటలు, లత్కోర్ మాటలు, ఇలాంటి మాటలు మాట్లాడారు. ముఖ్యమంత్రి ఇట్లుంటాడా, ముఖ్యమంత్రి అట్లుంటాడా, ముఖ్యమంత్రి అంటే ఏంటి, రేవంత్ రెడ్డి ఇట్లా అని చెప్పేసి మీరు మాట్లాడారు. తెలంగాణ ప్రజలందరికీ నా నమస్కారం. ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం, ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, ఆ పరిణామాల వల్ల పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని వారి యొక్క చేస్తున్న పనులని, అభివృద్ధిని చూసి ఓర్వలేక, ఎదుర్కొనలేక బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ చేస్తున్న విమర్శలు ఒకటి. రెండవది వాటి పర్యవసానం కుత్బుల్లాపూర్లో జరుగుతున్న కొన్ని పరిణామాలు, దాని తర్వాత ఈరోజు హైడ్రా, ఈ మూడు విషయాలు చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొదటగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు వారు చేస్తున్న పనులు మొదటి నుండి ఈ రోజు వరకు వారిని విమర్శించడానికి అవకాశం లేకుండా వారి అభివృద్ధి పనులు కానీ సంక్షేమ పనులు కానీ వారు చేస్తున్నారు. వారిని విమర్శించడానికి చేత కాక ప్రతి విషయాన్ని హేళన చేసే విధంగా తెలంగాణ రాష్ట్రంలో వారు నిజం మాట్లాడుతుంటే, వారు మంచి పనులు చేస్తుంటే దాన్ని తిప్పికొట్టడానికి చేత కాక దద్దమ్మ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మొదటి నుండి వారు యుఎస్లో అమెరికా వెళ్ళినప్పుడు మూడు గంటల కరెంటు నాలుగు గంటల కరెంట్ అని చెప్పేసి వారు చెప్పారని వారు చెప్పిన సందర్భం వేరు, వీరు దాన్ని వక్రీకరించిన విధానం వేరు. నాటి నుండి నేటి వరకు వారు చేస్తున్న ప్రయత్నాలన్నీ వక్రీకరించడానికే ప్రయత్నిస్తున్నారు తప్ప ఇది తప్పు అని చెప్పే ధైర్యం దమ్ము వీళ్ళకి లేదు. ఈరోజు రైతు రుణమాఫీ గురించి కానివ్వండి, ఒకవేళ ఉచిత బస్సు సౌకర్యం కానివ్వండి, మిగతా ఏ విషయమైనా కానివ్వండి, ఏ విషయంలో కూడా వారిని వక్రీకరించడానికే తప్ప వారిని ఎదుర్కొనడానికి ఈ పార్టీలకు దమ్ము లేదు. ఒకటో విషయం. రెండవది, ఈ రాష్ట్రంలో రీసెంట్గా జరిగిన ఒక విషయం, ఎమ్మెల్యేల కొనుగోలు విషయం. అయితే దీంట్లో ఏం జరిగిందంటే పాడి కౌశిక్ రెడ్డి, వీరిని ఈ పేరుతో చాలా మంది తక్కువ మంది గుర్తుపడతారు. సూసైడ్ స్టార్ అంటే చాలా ఎక్కువ మంది గుర్తుపడతారు. సూసైడ్ స్టార్గా పేరు తెచ్చుకున్నారు. ఎవరైనా ఎమ్మెల్యే కావాలంటే అభివృద్ధి చేస్తాం, సంక్షేమం చేస్తాం, మిమ్మల్ని ఆదుకుంటాం, మీ బ్రతుకులు మారుస్తామని ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే కావాలని చెప్తారు. కానీ ఈయన ఏం చేసిండు, భార్యను బిడ్డను పక్కన కూర్చోబెట్టుకొని నేను మీరు ఓటేయకపోతే నేను చచ్చిపోతా, నా భార్య బిడ్డలు అనాథలు అవుతారు అని అడుక్కొని మరి ఓట్లు వేయించుకొని గెలవడం అంటే ఇంతకంటే దురదృష్టం ఇంకేమైనా ఉంటుందా?